హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. మీకు తెలుసు కదండి, నాకు సంబంధించిన ఏ పనైనా నేను ఒక్క రూపాయి కూడా బయట పెట్టకుండా చాలా వరకు నా వర్క్ నేనే చేసుకుంటాను అనమాట. ఈరోజు అయితే నేను wax చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు కాళ్ళకి అండ్ చేతులకి wax చేసుకునే అలవాటు ఉంది. నేను పార్లర్కి వెళ్తాను, కానీ ఓన్లీ థ్రెడింగ్ కోసం వెళ్తాను. ఎందుకంటే నాకు చాలా థిక్ ఐబ్రోస్ ఉంటాయి. ఓన్గా థ్రెడింగ్ చేసుకోవడం కొంచెం రిస్కీ పని అనమాట. అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది హెయిర్ అనమాట. అందుకనేసి నేను ఓన్లీ థ్రెడింగ్ కోసమే పార్లర్కి వెళ్తాను. మిగతా క్లీనప్స్ కానీ, ఫేషియల్స్ కానీ, కొంచెం హ్యాండ్స్ లెగ్స్ అలా స్క్రబ్ చేసుకోవడం కానీ ఇవన్నీ నేను ఇంట్లో ఓన్గా చేసుకుంటాను. ఫోర్ హెడ్ కానీ ఇది మొత్తం నేను ఇంట్లో చేసుకుంటాను. ఓన్లీ థ్రెడింగ్ కోసమే పార్లర్కి అయితే వెళ్తాను. నాకు స్టార్టింగ్లో ఈ వ్యాక్సింగ్ చేసుకునే అలవాటు అయితే లేదనమాట. నేను one and half year back parlour course అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు నేర్చుకునేటప్పుడు మామూలుగా మన ఫేషియల్స్ కానీ, పెడిక్యూరు, మ్యానిక్యూరు ఇవన్నీ ఏంటంటే కొంచెం పెయిన్ ఏమి ఉండవు వాటిల్లో. అది ఎవరైనా చేయగలం. ఫేషియల్ చేయాలంటే ఫేషియల్ మసాజ్ బాగా నేర్చుకుంటే సరిపోతుంది. అలాగే పెడిక్యూర్ కానీ మ్యానిక్యూర్ కానీ చేసేటప్పుడు వాటికి సంబంధించిన స్టెప్ బై స్టెప్స్, అలాగే దానికి సంబంధించిన మసాజ్ అలాంటివి నేర్చుకుంటే సరిపోతుంది. కానీ వ్యాక్సింగ్ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఆ పెయిన్ అనేది వేరే వాళ్ళ మీద ట్రై చేయాలంటే కొంచెం కష్టం కదా. అందుకని నాకు నేను ఓన్గా దాన్ని ఎలాగ పెయిన్ తగ్గేలాగా చేయాలని నా మీద నేను ట్రై చేసేదాన్ని అనమాట. ఎక్కువ wax కిట్ కొనుక్కొచ్చుకొని నా కాళ్ళకి నేను wax చేసుకునేదాన్ని. అలా అలవాటు అయిపోయింది అనమాట నాకు wax చేసుకోవడం అనేది. ఇప్పుడైతే నాకు నేనుగా wax చేసుకుంటే నాకు అసలు పెయినే ఉండదండి. నాకు ఎలా చేసుకోవాలనేది మంచి టెక్నిక్ అయితే తెలిసిందనమాట. అందుకని నాకు అసలు నాకు పెయినే అనిపించదు. త్రీ ఫోర్ మంత్స్కి అయితే wax చేసుకుంటాను. ఇక్కడికి వచ్చాక, కలకత్తా వచ్చాక అసలు wax చేసిందే లేదనమాట. అందుకని ఇవన్నీ బాక్స్లోనే ఉండిపోయినాయి. ఇక్కడ స్పేస్ తక్కువ కదా, అందుకని నేను ఏవి బయటికి తీయలేదనమాట. అందుకని వాళ్ళన్నీ బయటికి తీసాను. అదే మనం బయటికి వెళ్ళి wax చేయించుకోవాలనుకోండి హ్యాండ్స్కి లెగ్స్కి మినిమం ఎయిట్ హండ్రెడ్ అయితే తక్కువ ఉండదు. అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది కదా. అదే చక్కగా ఆ ఎయిట్ హండ్రెడ్తో మనం ఇలా wax కిట్ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఒక టూ త్రీ ఇయర్స్ వరకు అయితే ఈజీగా చేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తాను. ఇది wax హీటర్ అనమాట. నీ ఆన్లైన్లో అయితే wax హీటర్ తీసుకోమాకండి. ఎందుకంటే wax హీటర్ కొనేటప్పుడు అంటే మేము మేము నేర్చుకునే బ్యాచ్లో చాలామంది ఆన్లైన్లో పర్చేస్ చేస్తే అదేంటంటే ప్లగ్లో పెట్టగానే ఆ హీటర్ కూడా మెల్ట్ అయిపోయింది. నేనైతే ఇది బయట తీసుకున్నాను. దీని కాస్ట్ టూ ఫిఫ్టీనో త్రీ ఫిఫ్టీనో ఉందండి. Two fifty to three fifty లోపే ఉంటుంది. ఆల్రెడీ దీంట్లో కొంచెం wax తీసి ఉంచాను, ఎప్పుడో చేశాను, ఆ wax అలాగా ఉన్నదనమాట. అలాగే నేనైతే హాట్ wax యూస్ చేస్తాను. అలాగే ఒక స్పాచులా కూడా. ఇదెంత ట్వంటీ రూపీస్ ఉంటుంది స్పాచులా వచ్చేసరికి. నేను స్టీల్ది యూస్ చేస్తాను, మనం వుడెన్దైనా యూస్ చేసుకోవచ్చు. అంటే యూజ్ అండ్ త్రో లాగా. స్టీల్ది అనుకోండి, ఒకసారి యూస్ చేసి మళ్ళీ వేడి నీళ్ళతో వాష్ చేసి మళ్ళీ పెట్టేసుకొని ఎన్నిసార్లు అయినా యూస్ చేయొచ్చు. నేను మీకు పెన్సిల్ ఎందుకు చూపిస్తున్నానంటే మామూలుగా కొంతమందికి లైట్గా ఉంటాయి కదా ఐబ్రోస్, అలాంటప్పుడు మనం బ్లాక్వి యూస్ చేస్తాం కదా, బ్లాక్ యూస్ చేయకూడదండి. ఇలాంటి బ్రౌన్ కలర్ పెన్సిల్ యూస్ చేసి మనమైతే ఐబ్రోస్ని డిజైన్ చేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదండి, చాలా తిక్కుగా బ్లాక్గా ఉంటాయి నా ఐబ్రోస్. అలాగే ఇది వచ్చేసరికి black head white heads remove చేస్తాం కదా, దీని పేరు మర్చిపోయానండి.
అదనమాట. ఇవన్నీ నేను అక్కడ ఉన్నప్పుడు నేను థ్రెడింగ్ అలా చేసేదాన్ని అనమాట. నాకు అందుకని ఇలాగ అన్నీ దాచిపెట్టుకున్నాను. ఇవన్నీ చూడగా నాకు అవి గుర్తొచ్చింది అనమాట. అస్సాంలో ఉన్నప్పుడు ఇంటికి వచ్చి అక్కడ మాకు ఫేషియల్ కిట్స్ దొరికేవి క్యాంటీన్లో, అవి తీసుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఫేషియల్స్ చేసేదాన్ని, థ్రెడింగ్ చేసేదాన్ని. అలాగా ఎంతో కొంచెం అమౌంట్ అయితే ఎర్న్ చేసేదన్నమాట. ఇలా కేక్స్ మీద, స్టిచ్చింగ్ మీద, అలాగే ఈ పార్లర్ వర్క్ మీద. అలాగా ఒకసారిగా ఇక్కడికి వచ్చాక ఈ కిట్ అంతా ఓపెన్ చేసేసరికి నాకు ఆ డేస్ గుర్తొచ్చినాయి. ఎంతైనా జరిగిపోయిన డేస్ చాలా బాగుంటాయి కదా. సరే, ఇది వచ్చేసరికి ఆటోమేటిక్ wax హీటర్ అండి. మనం wax ఆన్ చేసి వేసాక మనం అది వేడైందనుకో ఆటోమేటిక్గా అది అనేది ఆఫ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ అది వేడి తగ్గింది అనుకోండి ఆటోమేటిక్గా అది ఆన్ అయిపోతుంది. ఇదైతే నేను హాట్ wax యూస్ చేస్తాను. వ్యాక్స్లో కూడా చాలా టైప్స్ ఉంటాయండి. అంటే ఫ్లేవర్డ్ wax అని, కోల్డ్ wax అని, హాట్ wax అని. ఫ్లేవర్డ్ wax అయితే కొంచెం కాస్ట్లీ ఉంటుంది, ఎందుకంటే చాలా ఫ్లేవర్స్ ఉంటాయి దాంట్లో. వైట్ చాక్లెట్, అలాగే బనానా, అలోవెరా, పై గ్రీన్ యాపిల్, ఇలాగా చాలా టైప్స్ అయితే wax ఉంటాయి అనమాట. నేనైతే హాట్ wax యూస్ చేస్తాను. మామూలుగా మనకి ఎంత కావాలో అలాగా మనం ఇలాగా దీంతో నైఫ్తో తీసుకొని ఇలాగ wax హీటర్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకొని స్విచ్ ఆన్ చేసామనుకోండి, అది చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇవి ఆటోమేటిక్ హీటర్స్ తీసుకుంటే ఏంటంటే ఓవర్ హీట్ అవ్వవు, అంటే ఎంత హీట్ అవ్వాలి అంత అయ్యాక ఆటోమేటిక్గా అవి ఆగిపోతాయి. అలా కాకుండా మనమే ఆన్ అండ్ ఆఫ్ చేసే ఉంటాయి కదా, అవైతే హీట్ ఎక్కువ అయిపోతాయి. మనకు తెలియదు కదా ఎంత హీట్ అవుతుంది అనేసి మనం ఎక్కువ హీట్ పెట్టేసి ఆ తర్వాత ఆఫ్ చేసి మళ్ళీ wax చేయడానికి ట్రై చేసుకో చేసామనుకోండి, ఆ స్కిన్ కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఆటోమేటిక్దే తీసుకోండి. ఈ wax టిన్ వచ్చేసరికి one fifty to two fifty లోపే పడిందండి. One and half year back తీసుకున్నాను కదా, అంత క్లియర్గా గుర్తులేదు. అదే చెప్పాను కదా. అలాగే ఇవి స్ట్రిప్స్ ఇవన్నమాట. నేను ఒకేసారి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ స్ట్రిప్స్ వస్తే I think one twenty అలా కాస్ట్ పడింది. మనం కావాలనుకుంటే ఒకేసారి లాంగ్ స్ట్రిప్ యూస్ చేయొచ్చు. ఇంత లాంగ్ స్ట్రిప్ని హ్యాండిల్ చేయలేము అంత అని అనుకుంటే, మొత్తం అంటేస్తుంది అనుకుంటే ఇలాగా పీసెస్ లాగా కట్ చేసుకొని కూడా పీసెస్ వైజ్ కూడా మనం స్ట్రిప్స్ అనేవి యూస్ చేసుకోవచ్చు.
ఇక్కడైతే wax అయితే హీట్ అవుతుంది కదా, చూడండి మెల్ట్ అవుతుంది. అది మెల్ట్ అయ్యేలోపు మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది మన చెయ్యి కదా, మన హ్యాండ్ చేసుకునేటప్పుడు ఎవరిదైనా సపోర్ట్ ఉంటే బాగుంటుంది, అంటే సెల్ఫ్ చేసుకునేటప్పుడు. నా హ్యాండ్ మీద హెయిర్ అంత ఉంది కదా, దీని డైరెక్షన్ ఎలా ఉంది, ఇలా ఉంది కదా, ఇలాగా కొంచెం ఇలా ఉంది కదా. మనం ఏం చేయాలంటే ఇది నైఫ్ తీసుకొని ఇది అప్లై చే దీనికి అంటుంది కదా, ఇది అప్లై చేసేటప్పుడు ఇలాగా అప్లై చేయాలి. అది కూడా చాలా థిన్ లేయర్ అనేది అప్లై చేయాలన్నమాట, చాలా థిన్గా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసేసి ఈ స్ట్రిప్ పెట్టుకొని ఇలా రఫ్ చేసి ఇటు సైడ్ నుంచి ఇలాగా మనం మూవ్ చేయాలన్నమాట. మన హెయిర్ డైరెక్షన్ ఎలా ఉంటే అటు సైడ్ హెయిర్ డైరెక్షన్ ఎటువైపు ఉంటే ఇలా పైకున్న కిందకున్న సైడ్కున్న ఎలా ఉంటే అలాగా అప్లై చేసేసి దాన్ని స్ట్రిప్తో తీసేటప్పుడు ఆపోజిట్ సైడ్ నుంచి లాగాలన్నమాట. ఎప్పుడైనా సరే wax యూస్ చేసేటప్పుడు థిన్ లేయర్ యూస్ చేయాలి, అంటే థిన్గా వేయాలి. wax చేసే ముందు అయితే మనమైతే ఏదైనా టాల్కమ్ పౌడర్ ఏదైనా యూస్ చేయొచ్చు. wax చేసే ముందు మనం హడావిడిగా పని చేసి వచ్చి కూర్చొని wax అయితే చేయకూడదు, ఎందుకంటే అప్పుడు బాడీ హీట్ ఉంటుంది కదా, wax అదే హెయిర్ అనేది సరిగా రిమూవ్ అవ్వదు. మనం ఏం చేయాలంటే కొంచెం ఆ పనులన్నీ అయిపోయాక నార్మల్గా ఉన్నప్పుడైతే మనం wax చేసుకోవాలి.
అలాగే ఏమన్నా ఒంటి మీద ఏదైనా ర్యాష్ ఉందనుకోండి, ఎక్కడైనా కొంచెం కాలినట్టు కానీ కొంచెం అలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ టైంలో అయితే మనం wax చేయకూడదు. ఎలాంటి ఇది లేనప్పుడే మనం wax చేయాలి. నార్మల్గా అయితే నేను హ్యాండ్స్కి wax చేసుకున్నప్పుడు ఇంట్లో ఎవరిదైనా సపోర్ట్ చేసి తీసుకుంటాను. ఎందుకంటే మనం ఇట్లా wax అప్లై చేస్తాం కదా, అప్పుడు wax రిమూవ్ చేసేటప్పుడు, హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు కింద నుంచి ఎవరైనా ఇలా పట్టుకున్నారనుకోండి, అప్పుడు మన స్కిన్ అనేది టైట్ అవుతుంది, wax అనేది క్లియర్ అవుతుంది, బాగా పెయిన్ కూడా ఉండదు అనమాట, చాలా తక్కువ ఉంటుంది పెయిన్. లెగ్ చేసుకునేటప్పుడు అయితే, అంటే కాళ్ళకు చేసుకున్నప్పుడు అయితే నేను ఈజీగా చేసుకుంటాను, కానీ హ్యాండ్స్కి చేసుకున్నప్పుడు మామూలుగా ఇంట్లో ఎవరైనా ఉన్నప్పుడే నేను ఇది ఇది wax అప్లై చేసుకున్నాక స్ట్రిప్ పెట్టి రిమూవ్ చేసేటప్పుడు వాళ్ళని అడుగుతాను, మామూలుగా ఇంట్లో ఎవరైనా ఉంటే ఇలా కింద నుంచి ఇలా పట్టుకోమని చెప్తాను అనమాట. ఇలా టైట్గా పట్టుకుంటే స్కిన్ ఏమవుతుందంటే టైట్గా ఉంటుంది కదా, అందుకని ఈజీగా ఉంటుంది, పెయిన్ తక్కువ ఉంటుంది అనమాట రిమూవ్ చేసేటప్పుడు. వ్యా మనం wax చేయడం వల్ల ఏంటంటే హెయిర్ రిమూవ్ ఒకటే కాదండి, మన ఒంటి మీద ట్యాన్ ఉంటుంది, డెడ్ స్కిన్ ఉంటుంది, చాలా మట్టి అయితే ఉంటుంది మనకు తెలియకుండానే, అదంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. మరీ హాట్గా ఉన్న wax అయితే యూస్ చేయకూడదు. ఒకవేళ ఏదో కొంచెం వేడిగా ఉన్న wax గబక్కన ఒక రెండు మూడు డ్రాప్స్ పడ్డాయి అనుకో, వెంటనే మనం ఐస్ క్యూబ్ కానీ అలా తీసుకొని వెంటనే రఫ్ చేస్తే క్లియర్ అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ మీకు చేసి చూపిస్తాను, కాళ్ళకి నేను ఓన్గా చేసుకుంటాను తర్వాత. ఇది వచ్చేసరికి ఆటోమేటిక్గా wax హీటర్, wax హీట్ అవగానే అది ఆగిపోయింది, అయినా నేను స్విచ్ ఆఫ్ చేసేస్తాను. స్పాచ్లాని కూడా మనం దీంట్లో పెట్టేయకూడదండి, ఇలా పెట్టేసామనుకోండి ఇది హీట్ అవుద్ది కదా, అప్పుడు అది కూడా హీట్ అవుద్ది. ఫస్ట్ అయితే మనం కొంచెం పౌడర్ అప్లై చేసుకుందాం. మీకు చెప్పి నేను పెట్టేశాను. ఇగోండి ఇలా లోపల నుంచి ఇలా అనుకొని దానికోసం సపరేట్గా ఏదైనా పెట్టుకోవాలి, కింద న్యూస్ పేపర్ అలా వేసుకునింది, ఎందుకంటే కొంచెం ఇది గ్రీజీగా ఉంటుంది కదా, అంటుకుంటుంది అనమాట. కొంచెం ఇలా పౌడర్ వేసుకొని ఇక్కడ చూడండి, దీనికైతే స్లాంటింగ్ ఇటు సైడ్ ఉంది కాబట్టి ఇలా అప్లై చేసి ఇలా తీసేస్తాము. మనకి ఇక్కడ ఇటు సైడ్ బ్యాక్ సైడ్ ఈ ఏరియాలో అయితే మనకి, అంటే చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఈ ఏరియాలో అయితే మనకి ఇటు సైడ్కి ఉంటుంది కదా, కిందకు ఉంటుంది కదా, ఇక్కడ అప్లై చేసేసి ఇలా రిమూవ్ చేయాలన్నమాట. అదే ఈ హ్యాండ్ చూసినట్లయితే దీని స్లాంటింగ్ వచ్చేసరికి ఇటు సైడ్కి ఉంది, అప్పుడు ఇటు సైడ్ అప్లై చేసి ఇటు సైడ్ రిమూవ్ చేయాలి. అలాగే లెగ్ చేసుకున్నా కానీ ఎప్పుడైనా సరే సేమ్ దాని హెయిర్ డైరెక్షన్ చూసుకొని హెయిర్ డైరెక్షన్లో మనమైతే అప్లై చేయాలి, రిమూవ్ చేసేటప్పుడు ఆపోజిట్ సైడ్ చేయాలి. మామూలుగా మనం wax చేసేటప్పుడు పైన నుంచి స్టార్ట్ చేయాలన్నమాట, హ్యాండ్ పైన నుంచి స్టార్ట్ చేయాలి. కానీ నేనైతే ఇక్కడ మీకు చూపించడం కోసం కింద నుంచి చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఇక్కడ మనకి సెన్సిటివ్గా ఉంటుంది కదా, ఈ ప్లేస్లో చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ ఇలా పౌడర్ అప్లై చేసుకున్నాక స్పాచులా తీసుకొని కొంచెమే తీసుకోండి, ఒకసారి ఊదుకోండి. ఇప్పుడు పైగా సమ్మర్ కూడా ఉంది కదా, వేడిగా కూడా ఉంది కదా, త్వరగా మెలిపోతుంది, అంటే ఎక్కువ కాలుతుంది అనమాట. మనం ఎంతైతే వేడి తట్టుకోగలుగుతాం చూడండి, ఇలా ఇలా చాలా థిన్ లేయర్ అయితే మనం అప్లై చేసుకోవాలి. మీకు చూ వీడియోలో చూస్తే అర్థమవుతుంది ఎంత థిన్గా నేను అప్లై చేస్తున్నాను. ఎవరిదైనా హెల్ప్ ఉంటే బాగుంటుందండి. మనం కొంచెం ఓన్గా చేసుకోవాలనుకుంటే చేతులు కొంచెం ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే స్కిన్ సాగిపోతుంది అనమాట. ఎందుకంటే గట్టిగా లాగేస్తాం కదా, అందుకని స్కిన్ సాగిపోద్ది. ఎవరిదైనా హెల్ప్ ఉంటే బాగుండేది. మీరే ఓన్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఎవరిదైనా హెల్ప్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు ఇలా అన్నాం కదా, జస్ట్ డిఫరెన్స్ అర్థమవుతుంది కదా, మీకు మీ ఫోకస్ పెడతాను. ఈ ప్లేస్కి ఈ ప్లేస్కి చూడండి, ఇక అక్కడ కొంచెం ఒకటి రెండు హెయిర్ మిగిలింది కదా, వెంటనే దీన్ని ఇలా పెట్టి ఇలా తీసేస్తే చక్కగా మన హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది. ఒకటి రెండు ఉన్నప్పుడు మాత్రం వెంటనే ఇలా ఇలా అనేసి జస్ట్ ఇలాగా అలా చాలా ఈజీగా అయితే మనం ఇంట్లోనే హెయిర్ రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా ఇక్కడ సపోర్ట్గా పట్టుకున్నారనుకోండి, మొత్తం అసలు ఒక్కటి కూడా ఉండకుండా క్లియర్గా పోతుంది అనమాట హెయిర్ అంతా. ఆఫ్టర్ wax అయిపోయిన తర్వాత కొంతమందికి ఏంటంటే రెడ్గా రెడ్నెస్ అలా వస్తుంది కదా, కొంతమందికి ఏంటంటే సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కాబట్టి దానివల్ల మనం ఏం చేయాలంటే నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసేసి మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలన్నమాట ఎప్పుడైనా wax చేసుకున్న వెంటనే. నేనైతే ఇంకా హ్యాండ్స్కి ఇదంతా కంప్లీట్ చేసేస్తాను.
ఇంకోటి ఏంటంటే మనం wax చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు మామూలుగా ఒకసారి అప్లై చేస్తాం కదా, సరిగా పోలేదని మళ్ళీ మళ్ళీ దాని మీద అప్లై చేసి మళ్ళీ మళ్ళీ మనం స్ట్రిప్తో అయితే తీయకూడదు అనమాట. అలాగైతే స్కిన్ డ్యామేజ్ అయ్యిద్ది. ఓన్లీ వన్స్ అప్లై చేయాలి. ఒకటి రెండు మిగిలిపోయినాయి అనుకోండి, తర్వాత మన థ్రెడింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో తీసేయచ్చు అనమాట. మరి ఒకటికి రెండు సార్లు అప్లై చేసేసి అలాగా మనం స్ట్రిప్తో అయితే లాగితే స్కిన్ డ్యామేజ్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే రెడ్నెస్ వస్తాయి, అంటే చిన్న చిన్న రెడ్ రెడ్ గుల్లలు వస్తాయి. దానికి ఏం కంగారు పడమాకండి, కొంచెం సేపట్లో అవి మళ్ళీ నార్మల్ అయిపోతాయి. wax చేసిన వెంటనే కొంచెం ఎండకు వెళ్ళకుండా ఉంటే బెటర్ అనమాట. wax చేయించుకుని వెంటనే బయటకు వెళ్తే ఎండ పడుతుంది బాగా, అలాగే డస్ట్ ఉంటుంది, గాలిలో ఎంత దుమ్ము ఉంటుంది ఇంకా మన మాటల్లో చెప్పలేం కదా, అది డైరెక్ట్గా స్కిన్ మీద పడుతుంది. అప్పుడే చేసి ఉంటాం కదా, కొంచెం ఓపెన్ పోర్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇబ్బంది అయిపోతుంది అనమాట. అంటే అది స్కిన్ మీద అవన్నీ ఓపెన్ అయి ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది. అందుకనేసి మీరు wax చేశాక కనీసం ఒక రెండు మూడు గంటలైనా ఇంట్లోనే ఉండండి. మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీగా అప్లై చేయండి. అంటే wax అయిపోయాక. ఆఫ్టర్ wax మన హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ చాలా క్లీన్గా ఉంటాయి. wax చేస్తే హెయిర్ గ్రోత్ కూడా వెంటనే అయితే ఉండదు. ఇలా హెయిర్ రిమూవింగ్ అనేది కంప్లీట్గా మన ఆప్షన్ అనమాట. మనకి ఇష్టం ఉంటే చేయొచ్చు, లేకపోతే వదిలేసేయచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో.